హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు ఏంటి అని అంటే చాలామంది ఈ మధ్య నా దగ్గరికి మీ సేవ కాడికి వచ్చేసి అంటే అమ్మ ఇంకా ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాలేదమ్మా, ఎప్పుడో తీసుకున్నాము, అది వేరే వాళ్ళ పేరు మీదకి ఎక్కింది, కానీ ఇప్పుడు వాళ్ళు మాకు సంతకం పెట్టమంటే పెట్టనంటున్నారు, అది ఏం చేయాలి? లేదని అనుకుంటే మేము ఏంటిది సాదా బైనామాలో ఫస్ట్ సాదా బైనామాలో పెట్టాము, కాలేదు. మళ్ళీ సెకండ్ సాదా బైనామాలో కూడా పెట్టాము, అది కూడా కాలేదు, ఎలా రా అనేసి కొంతమంది. లేదనంటే ఒకరి నుంచి వెళ్ళి ఒకరికి అంటే తను చనిపోయిండు, తన పేరు మీద మాత్రం ల్యాండ్ చూపిస్తుంది ఆన్లైన్లో, కానీ అది ఇంకా పట్టా కాలేదు, అది ఏం చేయాలరా అనేసి కొంతమంది అలా అడుగుతుంటారు అడుగుతున్నారు వచ్చేసి. వాటి గురించి నేను కొంచెం కొన్నిటి గురించి క్లారిటీ ఇద్దామనేసి అనుకున్నానండి. అంటే నేను చెప్పినంత ఈజీ ఉండకపోవచ్చు కొన్ని, ఎందుకు అని అంటే కొన్ని అంటే దాన్ని మీకు మీ ఉన్న ల్యాండ్ని బట్టి ఎంక్వైరీ చేసి ఏది అయినా కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళు ఇప్పుడు చూస్తారండి. ఎందుకు అని అంటే ఇప్పుడు జీపీఓలు కూడా వచ్చారు ప్రతి గ్రామానికి. మనకు విఆర్ఓలు ఎలా ఉండేనో ఇప్పుడు జీపీఓ అనేసి వచ్చారండి. వాళ్ళు ఏంటి అని అంటే సేమ్ విఆర్ఓలు ఎట్లా ఎంక్వైరీ చేసి ఏదైనా ల్యాండ్ ఉన్నా, క్యాస్టులు కుల నివాసాలు అప్లై చేసినా, ఎనీ ఏది ఫ్యామిలీ నెంబర్ అప్లై చేసినా, ఏది అప్లై చేసినా కూడా మనకి అంటే మన మనం ఈ ఇక్కడ ఇంటి వారివేనా, వీళ్ళు ఈ కులానికి చెందిన వారేనా, వీళ్ళకి ల్యాండ్ ఉందా, వీళ్ళు అప్లై చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, అసలు వీళ్ళ దగ్గర అనేది బయోడేటా మొత్తం ఉంటుందండి వాళ్ళ దగ్గర. మన గ్రామానికి సంబంధ వారిని గ్రా రెవెన్యూ గ్రామానికి సంబంధించి ఇచ్చారు. ఆ రెవెన్యూ గ్రామానికి సంబంధించిన బయోడేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉందండి. ఆల్రెడీ ల్యాండ్ ల్యాండ్స్ అయితే ఉంది. ఖచ్చితంగా ఎవరి గ్రామానికి వచ్చినా వాళ్ళ పాత రకంగా చెప్పాలి అంటే విఆర్ఓల దగ్గర ఉంది కంపల్సరీ. ఆ సార్ వాళ్ళను ఒక్కసారి కలవండి, నన్ను అడుగుతానైతే ఒక్కసారి కలవండి. ఫస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే సపోజు మీరు ఏంటి నా నాకు ల్యాండ్ ఉంది, అది ఇంకో అతని పేరు మీద ఎక్కింది, అది అతను సంతకం పెట్టట్లేదు, కానీ నేను ఏం చేయాలి అనే వారికి అపీల్ అనేది ఓపెన్ అవుతుంది అని అన్నారండి గవర్నమెంట్ నుంచి. అంటే ఇప్పుడు భూభారతిలో, కానీ ఇంకా అది ఓపెన్ కాలేదు. అపీల్ ఓపెన్ అయితే మాత్రము కంపల్సరీ అందులో అప్లికేషన్స్, ఇలాంటి అప్లికేషన్స్ అందులో పెట్టుకోవడానికి ఉంటుంది అని తెలిసింది నాకైతే. కానీ ఇప్పుడు అట్లాంటివి అయితే ఇంకా ఓపెన్ కావట్లేదు. ఓపెన్ అయితే మాత్రం నేను కంపల్సరీ మీకు తెలియపరుస్తాను. లేదు అనుకుంటే మీరు ఒక్కసారి వాళ్ళను రిక్వెస్ట్గా అడగడమా లేదంటే అట్లా చేసుకోవడం తప్ప దాన్ని ఏం చేయలేమండి ఇప్పుడైతే. ఇంకోటి ఏంటి అని అంటే నాకు నా మా నాన్న చనిపోయాడు, తన పేరు మీద ల్యాండ్ ఉంది, డిఎస్ పెండింగ్ అని ఉంది, లేకుంటే ల్యాండ్ ఉంది అని చూపిస్తుంది, కానీ అది ఎలా పట్టా చేసుకోవాలి, లేదంటే మా తాత మా తాత పేరు మీద ఉన్న ల్యాండ్ ఉంది, తాత చనిపోయిండు, ఇప్పుడు నేను అది ఎలా పట్టా చేసుకోవాలి అనుకునే వారి కోసము ఏంటి అంటే అది డిఎస్ పెండింగ్ అని చూపిస్తుంది అనుకోండి, లేదు అనుకుంటే అతని పేరు మీద చూపిస్తుంది, నాట్ ఆధార్ అనో ఏదో ఒకటి చూపిస్తుంది అనుకోండి, అతను చనిపోయినట్టుగా ఒకటి డెత్ సర్టిఫికేటు, అతనుకి నువ్వు మనవనివా నువ్వు కొడుకువా అనేది ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అది భూభారతిలో మనము అప్ డిఎస్ పెండింగ్ కిందన మిస్సింగ్ సర్వే నెంబర్ అట్లా అప్లికేషన్ పెట్టుకోండి. పెట్టి అది తీసుకొని పోయి విఆర్ఏలకి ఇవ్వండి, విఆర్ఓలకి ఇవ్వండి. ఇచ్చేసి జీపీఓలు అండి, మరి విఆర్ఓలు అంటే మళ్ళీ విఆర్ఓ అంటుంది అనేది కాదు, జీపీఓలకి ఇవ్వండి. ఇస్తే వాళ్ళు ఎంక్వైరీ చేస్తారండి. ఇప్పుడు ఇలా ఉన్న వాటిని కరెక్ట్గా ఉంటే ఎంక్వైరీ చేసి చేస్తున్నారండి, అవుతున్నాయి కూడా. ఎంక్వైరీ అలా ఉండే ఉంటే ఆన్లైన్లో అప్లై చేసి కొంచెం రిక్వెస్ట్గా వెళ్ళి, సార్ ఇది ఉండే ఇలా చనిపోయిండు, ఇగో నా డెత్ సర్టిఫికేటు, నాన్న చనిపోయిండు, నాన్నది డెత్ సర్టిఫికేటు ప్లస్ నాది ఫ్యా కొడుకును అనడానికి ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేటు ప్లస్ నా ఆధార్ కార్డు, పాతది నాన్న పేరు మీద తోక బుక్ అనో లేకుంటే మనకు పాత పట్టాదారు పాస్బుక్లు ఏ బుక్ బీ బుక్ అని ఉండే కదండి, అలాంటివి ఉన్నా లేకుంటే కొన్నట్టుగా అమ్మినట్టుగా కాగితం ఉన్నా ఏమున్నా తీసుకొని వెళ్ళండి. వెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న బుక్లో రికార్డు ప్రకారం ఎలా ఉందో చూసుకొని చేస్తారండి. ఇలా ఒకటండి. ఇంకోటి ఏంటి అని అంటే మనము సాదా బైనామా ఫస్ట్ సాదా బైనామాలో అప్లై, నాకు తెలిసి అయితే నేను ఫస్ట్ సాదా బైనామాలో చేసినప్పటివి ఎలాంటి పేపర్స్ కొన్ని అంటే అప్పుడు సాదా బైనామాలో అంటే ఓన్లీ తెల్ల పేపర్లో రాసుకున్న దాని ప్రకారమే సాదా బైనామాలో అప్లికేషన్స్ చేస్తే ఆన్లైన్ చేస్తే అది ఎంక్వైరీ చేసి చేశారండి. చాలా వరకు పట్టాలైనాయండి ఎప్పుడు ఫస్ట్ సాదా బైనామాలో. నెక్స్ట్ సాదా బైనామాలో ఫస్ట్ సాదా బైనామా రెండు వేల నా డేట్ అయితే అంత గుర్తులేదు. సెకండ్ సాదా బైనామా అయితే రెండు వేల ఇరవైలో ఇచ్చారండి. ఇరవైలో అయితే అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళవి అయితే ఎవరి కూడా ఓకే కాలేదు, అది అలాగే ఉండి పెండిపోయి పెండింగ్లో ఉండిపోయి ఉండే. అవి మాత్రము ఇప్పుడు ఎవరి అన్నా కరెక్ట్ ఉంటే ఆ సాదా బైనామాలో అప్లై చేసుకున్నట్టుగా సెకండ్ సాదా బైనామాలో అప్లై చేసుకున్నట్టుగా అప్లికేషన్ ఉండి ప్లస్ మీ కరెక్ట్గా రికార్డ్ ప్రకారము మీ పేపర్స్ కానీ కొన్న కాగితాలు కానీ ఏ బుక్ బీ బుక్ పట్టా బుక్కులు పాత పట్టా బుక్కులు కానీ తోక బుక్కు కానీ ఏదన్నా ఉంటే పక్క రైతులను ఇట్లా పిలిపించి మీ గ్రామంలోకి వచ్చి విఆర్ఓలు జీపీఓ ఈ ఊ ఊ గ్రామంలోకి వచ్చి ఎంక్వైరీ చేసి కరెక్ట్ అయ్యేటట్టు ఉంటే ఇట్లాంటి ల్యాండ్స్ని ఓకే చేస్తున్నారండి. ఆ మేడం ఒకటండి. ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది అంటే నేను మీకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంతే. అంటే అక్కడ మీ ల్యాండ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఆ ఎంక్వైరీ ద్వారా కూడా కరెక్ట్గా ఉండొచ్చు లేకపోవచ్చు, లేవు ఉన్నాయి కదా వీళ్ళు కరెక్ట్ చేయట్లేదు అట్లాంటి వాటి కోసము కొంచెం క్లుప్తంగా జీపీఓలతో కానీ అట్లా మాట్లాడుకొని ఫస్ట్ క్లియర్గా వాళ్ళకు క్లారిటీగా మీరు చూపించే ఉంటే క్లియర్గా ఉన్న పేపర్స్ ఉంటే చేస్తున్నారు. అదైతే నేను క్లారిటీగా చెప్తున్నానండి. కంప కంపల్సరీ మీకు, ఎందుకంటే ఇప్పుడు ఇట్లాంటి డిఎస్ పెండింగ్ ఇట్లా ఉన్న వాటిని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మనకి సెకండ్ సాదా బైనామాలో చేసుకున్న అప్లికేషన్స్ కాని వాళ్ళవి మనం పెండింగ్లో ఉంటే కంపల్సరీ మీ ఎంఆర్ఓ ఆఫీస్కు పోయి కం అవుతున్నాయట కదా అంటే అన్నీ కరెక్ట్గా ఉంటే అవుతాయండి ఖచ్చితంగా, లేకుంటే మాత్రం కావట్లేదు. అది మాత్రం కంపల్సరీ ఒకసారి క్లియర్గా వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో కలిసి మీ జీపీఓల ద్వారా దీన్ని అప్లికేషన్స్ చేసుకోగలరు. మీ దగ్గర ఉన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి మీ దగ్గర ఎలాంటి పాత పేపర్స్ ఉన్నా కూడా వాళ్ళకి డాక్యుమెంట్ రూపంలో చూపించడానికి యూజ్ అవుతుంది. అన్నీ సెలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. ఓకే అండి, ఇలా ఒకటి.
నేనైతే ఈ రికార్డ్స్ ప్రకారం ఎలా చేసుకోవాలి అనే దాని గురించి అయితే మీకు అర్థమయ్యే రకంగా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కలిసి చేయించుకోగలరు. ఓకే అండి. ఇంకోటి ఏంటి అని అంటే మనము ఇప్పుడు five six months four five months నుంచి వెళ్ళి నేనైతే చాలా రిజిస్ట్రేషన్స్ చేశాను, సక్సెషన్ చేశాను. ప్లస్ ఏంటి బుక్ పట్టా బుక్ ఇంట్లో ఉండేరా దొరకట్లేదు అనే వాటి గురించి అప్లికేషన్స్ పెట్టాను. అవి ఇంక ఇంటికి పోస్ట్లో రాలేదండి, వస్తాయి. కాకపోతే ఏంటి అని అంటే ఇప్పుడు ఈ మధ్య లేట్ అయింది అంట కొంచెం, అంటే పాస్బుక్ అది పైన ఎట్లా లేట్ అయిందో తెలియదు. పేపర్ ప్రకటనలో కూడా ఇచ్చారు, అంటే బుక్కులు ఇంకా ఇంటికి రాలేదు పోస్ట్ ద్వారా, కొంచెం లేట్ అవుతుంది, కాకపోతే వస్తాయి అని చెప్పారు కాబట్టి ఇంటికి వస్తాయండి. అది ఖచ్చితంగా మీకు రిజిస్ట్రేషన్ అయినా సక్సెషన్ అయినా బుక్ పోయిందని అప్లికేషన్ మనం ధరణిలో భూభారతిలో అప్లికేషన్స్ పెట్టుకున్న వారికైనా కూడా ఖచ్చితంగా పోస్ట్ పరంగా ఇంటికి వస్తాయి. ఈ పోస్ట్ పరంగా ఇంటికి వచ్చేటట్టు అంటే మనం మధ్యలో ఎవరమో ఆ బుక్ని ఇవ్వలేం కదండి, కంపల్సరీ పోస్ట్ పరంగా ఇంటికి వస్తుంది కాబట్టి పోస్ట్ పరంగా మీకు అది ఇంటికి వచ్చేదాకా వెయిట్ చేయండి. Two one month two month పట్టచ్చు అని అంటున్నారు. ఒకవేళ వచ్చి ఉంటే తొందరనే రావచ్చండి. అందుకోసం అనేసి నేను పట్టా బుక్కులు కూడా నేను చేసిన రిజిస్ట్రేషన్స్ కానీ ఎవరు అయినా కూడా తెలంగాణ మొత్తంలో పట్టా బుక్కులు అందరివి ఆగిపోయినాయట. కొంచెం వచ్చేదాకా టైం పట్టండి, వెయిట్ చేయండి. ఒకవేళ మీకు మనకు ఆన్లైన్ చేసిన తర్వాత స్పెసిఫిక్ కాపీ అనేసి ఒక పేపర్ ఇస్తారు కదా, ఆ పేపర్లో పట్టా నెంబర్ ఉంటుంది, మీ ఆధార్ కార్డ్ నెంబర్ను ఆ పట్టా నెంబర్ను మీరు ఆన్లైన్లో కొడితే మీ పేరు మీద పాస్బుక్ డౌన్లోడ్ అవుతుంది, మీ పేరు మీద వన్ బి డౌన్లోడ్ అవుతుంది. మీరు ఏదన్నా ఏంటిది గోల్డ్ లోన్ కానీ లేకుంటే అగ్రికల్చర్ లోన్ కానీ తీసుకోవాలి అనుకునేవారు ఈ పరంగా కూడా మీరు పట్టా బుక్ ప్రింట్ తీసుకోవచ్చు, ప్లస్ మీ పేరు మీద వన్ బి కూడా ప్రింట్ తీసుకోవచ్చు అండి. మీకు ఆ సైట్ ఎలా తీసుకోవాలో కూడా నా వీడియోలలో వీడియో ఉంది, ఆ ఆ వీడియోలోకి వెళ్ళి అది డౌన్లోడ్ చేసుకోగలరు. మీ పాస్బుక్ మీ పేరు మీద చూపిస్తుంది అనేది మీకు ఏ రోజైతే రిజిస్ట్రేషన్ అయిందో ఆ రోజే మీ పేరు మీద పట్టా బుక్ ఆన్లైన్లో చూపిస్తుంది అండి. అది ఇంటికి వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి వెయిట్ చేయండి. ఇంకోటి ఇంకొకటి ఏంటి అని అంటే మనకి నేను చెప్పాను కదా సాదా బైనామాలో చేసిన పెండింగ్ ఫైల్స్ ఇప్పుడు కొంచెం చేస్తున్నారు అనేసి మీ ఎవరికన్నా సాదా బైనామాలో ఇరవై రెండు వేల ఇరవైలో సాదా బైనామాలో చేసిన రిసిప్ట్ ఇచ్చారు. ఒకసారి ఆన్లైన్లో మేము మీ సేవలో ఆన్లైన్ చేసాం కదా, చేసినాక మీకు రిసిప్ట్ ఇచ్చామండి. ఆ రిసిప్ట్కి మీరు అప్లికేషన్ పెట్టిన పేపర్స్ అవన్నీ ఉంటే అవన్నీ తీసుకొని వెళ్ళి కలవగలరు. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నేనైతే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను మీకు. మీ మీ ఎంఆర్ఓ ఆఫీసులలో ఇంకేమన్నా పెండింగ్లో ఉన్న భూములు ఏమన్నా పెండింగ్లో ఉంటే వాటిని ఒకసారి క్లియర్గా చూసుకొని ఇప్పటికైనా మీరు పట్టా చేసుకుంటారని చేసుకోగలరు అని కోరుతున్నాను. ఓకే అండి, మీకు కాకపోయినా ఇంకెవరికైనా యూజ్ అవుతుంది, మీ గ్రామం దాంట్లో ఇట్లా షేర్ చేయండి. వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అందరూ, అంటే ఒక వీడియోను ఒక వన్ ల్యాక్ అట్లా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ఆ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా నొక్కి ఉంచుకోగలరు. ఓకే అండి, thank you.